ఈ రోజు రేపుల్లో అసలు భార్యాభర్తల సంబంధంలో అసలు ప్రేమ కన్నా గొడవలే ఎక్కువగా ఉంటున్నాయి సార్. అండ్ ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఇన్సిడెంట్స్ కూడా అసలు పెళ్ళి అని అంటేనే భయపడే సిచ్యువేషన్స్ అవుతున్నాయి సార్. మరి జనరల్‌గా భార్యాభర్తల మధ్య ప్రేమ ఎలా ఉండాలి?
ఓకే. ఆహ్, ఇప్పుడు ఉన్న సమాజానికి తగ్గట్లు అవసరమైన ప్రశ్న అండి ఇది. <chuckles> ఎందుకంటే బేసికల్లీ భార్య, భర్త ఒక కుటుంబాన్ని వదులుకొని సర్వస్వం తానే అని నమ్మి వచ్చేది భార్య.
<chuckles> హ్మ్. అవును సార్.
తన ఎలా బతికినా, ఎలా పెరిగినా చిన్న పిల్లోడిలా పెంచి, పెద్ద చేసి ఆహ్, అనేక రకాలుగా అంటే ఆహ్, కుటుంబ బాధ్యతలను అప్పచెప్పి ఒక వివాహం చేసి తల్లిదండ్రులు వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తారు.
హ్మ్.
అయితే భర్త విషయంలో కొంచెం చెప్పలే చెప్పినట్లయితే ఒక భర్త తన సగటు రెస్పాన్సిబిలిటీ ఏ విధమైన ఫీలింగ్ అవ్వాలనేది కూడా తల్లిదండ్రుల యొక్క పెంపకాన్ని బేస్ చేసి కూడా ఉంటుందండి.
ఓకే.
ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే కోరి వచ్చిన అమ్మాయిని జీవితాంతం ఆనందంగా చూడాల్సిన బాధ్యత భర్తదే.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమ్ ఈ పెంపకంలో కూడా ఎలా ఉంటాయంటే చెప్తాను.
హ్మ్.
ఆలోచనా విధానం అంటే చిన్న చిన్నప్పటి నుంచి కూడా various multiple dimensional thought process ఉంటూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన థాట్స్, ఒక్కొక్క రకమైన అభిరుచులు.
హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే కొంతమంది భయంతో పెరుగుతారు.
హ్మ్.
కొంతమంది క్రమశిక్షణతో పెరుగుతారు. కొంతమంది నిజాయితీతో పెరుగుతారు.
హ్మ్.
కొంతమంది నైతిక విలువలతో పెరుగుతారు. కొంతమంది డీవియేషన్స్‌తో పెరుగుతారు.
హ్మ్.
కొంతమంది గారాబంతో పెరుగుతారు.
హ్మ్.
ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు గారాబంతో పెరిగిన వాడు భయపడతాడు.
హుహుహు.
జీవితంలో ముందుకెళ్ళాలంటే ప్రతి దానికి కూడా భయపడతాడు. ఈవెన్ దో మ్యారేజ్ అయినప్పుడు కూడా ఆహ్, మ్యారేజ్ అయినప్పటికీ కూడా వచ్చిన అమ్మాయిని కన్నా తల్లినే ఎక్కువ. తల్లి మీద డిపెండ్ అవుతాడు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి ధైర్యం చెప్తూ పెంచుతుంది తల్లి.
అవును.
అంటే ధైర్యం చెప్పడం కాదు. సారీ, ఈ వర్డ్ కరెక్ట్ కాదు యాక్చువల్‌గా.
రైట్.
అక్కడ ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే గారాబం పెడతం వల్ల తన చేతకానితనాన్ని అభివృద్ధి చేసింది తల్లి.
హ్మ్. <chuckles> అంటే ఏ ఏదున్నా అమ్మ చూసుకుంటుంది అనే ఒక మైండ్ సెట్.
అబ్సల్యూట్‌లీ డిపెండబిలిటీ పెంచేశారు.
హ్మ్.
అప్పుడేమవుతుందండి? ఇప్పుడు నాకు నేను ధర్మాన్ని నిర్వర్తించాలి. నేను ఇప్పుడు ఇంకా చిన్న పిల్లోడిని కాదు.
అవును.
పది ఇయర్స్ గిట్ అయితే ఓకే.
హ్మ్.
ఇప్పుడు నేను ఇరవై ఐదు ఇయర్స్ ప్లస్ వచ్చాను. నాకొక భార్య వచ్చింది. నాకొక జీవితం వచ్చింది. తను నన్ను నమ్ముకొనొచ్చింది.
హ్మ్.
తనని నేను మంచిగా బాధ్యతగా చూసుకోవాలి.
చూసుకోవాలి.